హాయ్, నమస్తే, welcome, స్వాగతం, సుస్వాగతం. నేను అమ్మమ్మ ముద్దుల మనవరాలు, నాన్నకి పెద్దమ్మాయి, మామయ్యకి లావు, ఫ్రెండ్స్కి లవ్లీ. టోటల్గా మీ Lavanya Sripathi మీ ముందుకు వచ్చేసింది అమ్మమ్మ కబుర్లు టాపిక్తో. ఇప్పుడు ఇంకా మా తమ్ముడు గురించి ఇంకో విషయం ఏంటంటే, వాడికి ఎన్ని పేర్లు ఉన్నాయోనండి. అసలు మా నాన్నగారు పెడదామనుకున్న పేరు వచ్చేసేసి మా వాళ్ళందరికీ దుర్గాదేవి అంటే ఇష్టము. సో దుర్గా ప్రసాద్ అని పెడదాం అనుకున్నారు. నాన్నగారు కూడా కాదు, మా తాతయ్య అనుకున్నారు దుర్గా ప్రసాద్ అని పెట్టమని. మా నాన్నగారికి ఎందుకో ఆ చివర్లో అలాగా ప్రసాద్, అసలు చివర్లో అని కూడా కాదు, అంటే ఏదో ఒకటి లాస్ట్లో ప్రసాద్ వచ్చే పేరు ఏది ఆయనకి ఇష్టం ఉండేది కాదు. సో అందుకని ఆయన ఇష్టపడలేదు ఆ పేరు పెట్టడానికి. ఇంకేదన్నా పెట్టమంటే దుర్గా మల్లేశ్వర్ అన్నారు. ఎందుకో మా నాన్నగారికి అది కూడా నచ్చలేదు. ఆ తర్వాత ఇంకా మొత్తానికి ఉమామహేశ్వరన్ పెట్టారు. ఆయనకి అది కూడా ఓకే. అది మా సత్యం బాబాయ్ సజెస్ట్ చేశాడు, మా నాన్న తర్వాత బాబాయ్. సో అది కూడా ఓకే. ఇహ మా తాతయ్య ఏమో వాడు చేసే అల్లరి పనులకి బడ్డు గడ అని పిలిచేవాళ్ళు. మా మామయ్య కూడా, మా రాముడు మామయ్య కూడా రే బడ్డు అని పిలిచేవాడు. ఇంకా వీళ్ళందరూనేమో మా అమ్మమ్మ తరఫున వాళ్ళందరూనేమో, మిగతా వాళ్ళందరూ అమ్మమ్మ మేము మేమందరం ఏమో మళ్ళీ మళ్ళీ అని పిలిచేవాళ్ళం. ఆ తర్వాత ఇంకా నాన్న తరఫున వాళ్ళందరూనేమో ఉమా ఉమా అని పిలుస్తారు. ఉమామహేశ్వర్ కదా, సో ఉమా ఉమా అని పిలుస్తారు. ఆ తర్వాత ఇంకా మా నాన్నగారు నాని అని పిలిచేవాళ్ళు. ఆయన ఆఖరికి బండి మీద కూడా మా చెల్లెళ్ళిద్దరికీ ఒక ఇద్దరు, చిరు ఒక అమ్మాయి ఉన్నారు. మా పెద్ద చెల్లెలకి ఇద్దరు అబ్బాయిలు, మా చిన్న చెల్లెలకి ఒక అమ్మాయి ఒక అబ్బాయి. సో మా పెద్ద చెల్లెల కూతురు పేరు వాణి, మా చిన్న చెల్లెల కూతురు పేరు యశస్విని అనమాట. ఆ బండి మీద ముందు వైపు వాణి, యశస్విని అండ్ బ్రోస్ అని పెట్టుకున్నారు. వెనకేమో నాని అని పెట్టుకున్నారు మా తమ్ముడి పేరు మా నాన్నగారు. సో మా నాన్నగారు నాని అని పిలిచేవాళ్ళు. ఎప్పుడన్నా బాగా కోపం వచ్చినప్పుడు రే గాలిగాడ అని పిలిచేవాళ్ళు. వాడు చేసే పనులకి అదేం పేరు నాన్న అంటే, వాడు చేసే పనులన్నీ గాలి పనులు చేసేవాడు, అందుకని గాలిగాడ అని పిలిచేవాళ్ళు. ఇలాగా వాడికి ఎన్ని పేర్లోనండి, ఏదో దేవుడికున్నట్టు చాలా చాలా పేర్లు ఉండేవి. సో ఈ పేరు వల్ల ఏమయ్యేదంటే మా పిన్ని కొడుక్కి కోపం వచ్చేది అలా పిలిచినప్పుడల్లా. సో వాడు లేనప్పుడు పిలిచేవాళ్ళు. ఎందుకు అంటే వాడి పేరు పవను. సో పవన్ అంటే గాలిదేవుడు, వాయుదేవుడు అని అంటారు కదా. సో నన్ను అంటున్నాడు పెదనాన్నని, వాడికి పౌరుషం వచ్చేదనమాట. వాడి వంక పెట్టుకుని నన్ను అంటున్నాడు అనుకునేవాడు వాడేమో. అందుకని వాళ్ళు లేని తమాయించుకుని వాళ్ళు లేని టైంలో చూసి అలా పిలిచేవాళ్ళు అనమాట. ఇదండి. ఇలా రకరకాల ఇంకా ఏవో ఉన్నాయి. ఇలా రకరకాల పేర్లు ఉన్న వాళ్ళు ఎవరన్నా మీ ఇంట్లో ఉన్నారా చెప్పండి, కమెంట్ చేయండి. సో ఈరోజుకింతే. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Tata.